ఈ నెల 27న నిర్వహించే బీఆర్ఎస్ బహిరంగ సభాస్థలి ఏర్పాట్లను బీఆర్ఎస్ నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి Koppula Eshwar, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్, ఎమ్మెల్సీ Pochampally Srinivas Reddy, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ పాల్గొన్నారు.
120 100 by 120 ఉంది.
100 into 150.
మీరు అంటే ఫస్ట్ టైం
ఆ రాజధాని ఆ కాలువ ముంచే ఇట్లా యూ షేప్ వస్తుంది కాలువ.
ఇవి ఈ మూడు జిల్లాల వరకు.
మొత్తం ఈ మూడు జిల్లాలు ఖమ్మం, హైదరాబాద్,
హైదరాబాద్లో కూడా
ఇటే ఆ చెట్లకి వెళ్ళి ఇదంతా ఆ రోడ్ అవతల, రోడ్ అవతల మొత్తం
రోడ్ ఉంది. ఆ రోడ్ సిద్దిపేట రోడ్, అది సిద్దిపేట రోడ్.
ఆ రోడ్ అవతల ఆ గ్రానైట్ బిల్డింగ్ కనబడుతుంది అవతల.
100 into 150. ఇప్పుడు మనం నిలబడ్డది,
అదే నాకు తెలిసి అది బీఆర్ఎస్ పార్టీ అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఈసారి కూడా ఈ జరగబోయే మీటింగ్ ఏదైతే ఉందో బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్ అనేటువంటి పద్ధతిలో జరగడానికి ఏర్పాట్లన్నీ కూడా మరి చేయడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు మా అధినేత కేసీఆర్ గారు కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 1500 ఎకరాల స్థలంలో దాదాపు రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేటువంటి వాళ్లకు, ఏ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకు ఆ ప్రాంతంలో ఇటు పార్కింగ్ సౌకర్యం కావచ్చు, అదేవిధంగా వచ్చినటువంటి వాళ్లకు మీటింగ్లో కూర్చుండి కేసీఆర్ గారి యొక్క స్పీచ్ను ఖచ్చితంగా వినేటువంటి పరిస్థితులు కావచ్చు, ఎండాకాలం కాబట్టి మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుంచి కూడా ఒక అలవాటు, సాంప్రదాయం ఉంది పబ్లిక్ మీటింగ్స్కు బ్రహ్మాండంగా నిర్వహించడం అనేటువంటిది. అందుకే ఈరోజు వేస్తున్నటువంటి డయాస్ కూడా 100 by 150 dais అనేది మొట్టమొదటిసారి చూస్తున్నాం. అంతకుముందు కూడా పెద్ద పెద్ద మీటింగ్స్ నిర్వహించినప్పటికీ నాకు తెలిసి ఇది అంతకంటే కూడా పెద్ద డయాస్ ఉన్నది. అంతమంది నాయకులు, అంతమంది ప్రజలు ఈ సమావేశానికి రానున్నారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక ప్రత్యేక పరిస్థితి కూడా ఉన్నది. రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మాయ మాటలతో, అబద్ధపు మాటలతో ప్రజలను మరి అన్ని రకాల మోసం చేసినటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది. ఇటు రైతులు కావచ్చు, వృత్తి పని చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు, నిరుద్యోగ యువకులు కావచ్చు, అదేవిధంగా చివరికి ఉద్యోగస్తులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు కూడా చాలా దారుణంగా మోసపోయిన వాళ్ళు చెప్పినటువంటి మాటలకు ఈరోజు అందుకే అన్ని వర్గాలు కూడా ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం పైన ఒక కసితో ఉన్నారు. అది బీఆర్ఎస్ పార్టీ అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఈసారి కూడా ఈ జరగబోయే మీటింగ్ ఏదైతే ఉందో బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్ అనేటువంటి పద్ధతిలో జరగడానికి ఏర్పాట్లన్నీ కూడా మరి చేయడం జరుగుతూ ఉంది.